పెంచిన విద్యుత్ ధరలు పదిహేను వేల నాలుగు వందల కోట్లు ప్రజల మీద భారం మోపి ఇప్పటికి కూడా ట్రూ ఆఫ్ ఛార్జెస్ అని రకరకాల పేర్లతోటి ఎరియర్స్ ఎప్పుడు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఐదులో కూడా ఒక మా ఒక నెల గ్యాప్ వచ్చిందని చెప్పి రకరకాల వసూళ్లు బాదుడే బాదుడని మీరు అన్నారు ఎన్నికల ముందు. కూటమి ప్రభుత్వం, కూటమి నాయకులు మేము అధికారంలోకి వస్తే ఎన్నికల వాగ్దానంగా అధికారంలోకి వచ్చిన తర్వాత కరెంటు ఛార్జీలు మేము పెంచము. ఇది ఎవరిచ్చారండి? కూటమి ప్రభుత్వ అధినేత ఈరోజు చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రానికి. ఆయన కాపలాదారు, నేను హామీలన్నీ నెరవేరుతాను అన్నటువంటి ఇప్పుడు సనాతనవాదిగా మారిపోయిన పవన్ కళ్యాణ్. అసలు సనాతనం అంటే ఏంటో తెలియదు. ఈరోజు ఒకప్పుడే చేగువేరని అంటాడు, ఒకవైపు కాపలాగా ఉంటానంటాడు. ఈరోజు కరెంటు ఛార్జీలు పెంచితే మీరు మాట్లాడరా? కూటమి నాయకుల్ని నేను అడుగుతా ఉన్నాను, బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలిసి మీరు ఇచ్చిన ఉమ్మడి మేనిఫెస్టోలో ఈరోజు మీరు ఇచ్చిన అమలు జరగట్లేదు. ముఖ్యంగా కరెంటు ఛార్జీలు కరెంటు ఛార్జీలని పెంచడం అనేది దుర్మార్గమైనటువంటి విషయం. అదే కాదు, మీరు అన్ని విషయాల్లో కూడా ఫెయిల్ అయ్యారు. ఈరోజు రకరకాల పేరుతోటి రకరకాల ఎరియర్స్ అని చెప్పి అన్నీ కూడా తీసి వాడేదేమో పన్నెండు వందలు అయితే వచ్చేదేమో రెండు వేలు మూడు వేలు వస్తుంది, రెండు వేల ఐదు వందలు వస్తుంది. ఎప్పుడో పద్నాలుగులో అప్పటి నుంచి వసూలు చేస్తున్నారు. ఇప్పుడు వరకు చూస్తూ ఉంటే ఏంటండి ఈ దుర్మార్గం? మీరు చెప్పిందేంటి, చేసేదేంటి? ఈ ఏదైతే ఈ జిమ్మిక్కులు చేస్తా ఉన్నారో వీటన్నిటికి కూడా తగిన గుణపాఠం చెప్పక తప్పదు. అందుకనే మీ దృష్టికి మరి మీరు చేసినటువంటి వాగ్దానాలు మీ దృష్టికి మళ్ళీ తీసుకురావడానికే ఈరోజు మేము ప్రభుత్వానికి తెలియజేయమని చెప్పి మీ అధికారులకి మేము వినతి పత్రాన్ని ఇచ్చాం. ఈరోజు చాలా దుర్మార్గంగా ప్రతి ఒక్క పేదవాడి వాడకి వెళ్ళండి, ప్రతి ఎస్సీ ఎస్టీ కాలనీలకు వెళ్ళండి, మాకేంటండి మేము వాడకుండా మాకు బిల్లులు వస్తున్నాయి అని చెప్పి అడుగుతా నోటీసులు ఇస్తా ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. మీరు చెప్పి కరెంటు జోలికి వెళ్ళాం, మేము వస్తే అధికారంలోకి వస్తే పెరగదని చెప్పి చెప్పి ఇంత మోసమా, ఇంత దగా చేస్తారా? దగా పడిన తమ్ముళ్ళు మొత్తం కూడా తిరగబడతారు. వైఎస్ఆర్సీపీ నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము తప్పనిసరిగా పోరాటం చేస్తాం. తప్పనిసరిగా మీ అంతు చూసేటటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే పేదవాడు నడ్డి విరుగుతూ ఉంది.
ఈరోజు సామాన్యులు గృహ వినియోగంలో చాలా ఇబ్బంది పడతా ఉన్నారు, కరెంటు బిల్లులు కట్టలేక అని చెప్పి తెలియజేసుకుంటాం. అద్దెలో అద్దెకి ఉన్నటువంటి కుటుంబాలు వాళ్ళంతా కూడా కరెంటు ఛార్జీలు చూసి బెంబేలు ఎత్తిపోతున్నారు. అందుకనే వెంటనే పెంచిన ఛార్జీలు, విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి. మీరు చేసే రకరకాల పన్నులు తీసివేయాలి. సామాన్యుడికి వెసులుబాటు కల్పించాలి. మీరు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం మేము కరెంటు ఛార్జీలు పెంచమన్నారు. ఆ పెంచమన్నది మీరు కట్టుబడి ఉండాలి. వెంటనే బేషరతుగా విద్యుత్ గమని ఈ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, నువ్వే ఈ రాష్ట్రాన్ని ముంచింది చాలా వరకు మేము అడుగుతున్నాం. నువ్వు చెప్పావు కదా ఏం పెరగవని, ఏమీ పెరగవని చెప్పావు. నేను హామీ మొత్తం కూడా అమలు చేయడానికి నేను హామీ అన్నావు. ఈ రోజేమో డ్రెస్ మార్చేసావు, వేష భాషలన్నీ మార్చేసి ఏదో సనాతన ధర్మం అంట. సనాతన, అసలు సనాతనం గురించి తెలుసా? అందరినీ సమానంగా చూసేది సనాతన ధర్మం. ఆ రోజుల్లో కులాలు లేవు. ఆ రోజుల్లో ఈ దేశంలో బౌద్ధం పరడిల్లింది. ఏదైతే ఆ రోజు ఉన్నటువంటి సనాతన ధర్మాలు వేరు. పెద్ద పెద్ద ఏ ధర్మవేత్తలు, హిందూ ధార్మిక సంస్థల నాయకులందరూ కూడా ఆది శంకరాచార్యతో సహా అందరూ సమానం చెబుతుంటే మీరేమో రకరకాలుగా మాట్లాడు. సనాతన ఏంటో మీరు చెప్పాలి డెఫినేషన్. చేగువేరానా లేకుంటే సనాతన? తర్వాత హామీలకి నేను గ్యారంటీ అన్నారు, మీరు ఎక్కడికి పోయారు అని పవన్ కళ్యాణ్ కూడా అడుగుతా ఉన్నాం. ఇది శుద్ధ మోసం, అబద్ధం. మీరు ఇవన్నీ చెప్పినవన్నీ కూడా వాగ్దానాలు ఇచ్చిన కరెంటులోనే, కరెంటు ఛార్జీల్లోనే తేలిపోతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పటికైనా మీరు ఇచ్చిన వాగ్దానాలకు కట్టుబడి ఉండమని చెప్పి పేద ప్రజల పక్షాన వైఎస్ఆర్సీపీ తిరువూరు నియోజకవర్గంలో మేము డిమాండ్ చేస్తా ఉన్నామని చెప్పి తెలియజేస్తాం.